సాధారణంగా ఫైబర్ ఆప్టిక్ కేబుళ్లలో నిర్ణీత వేవ్ లెంగ్త్ ఉన్న కాంతిని ఉపయోగించి సమాచారాన్ని ప్రసారం చేస్తారు. కాంతి ద్వారానే డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే ఒక వేవ్ లెంగ్త్ ఉన్న కాంతిని మాత్రమే కాకుండా వేర్వేరు వేవ్ లెంగ్త్ ఉన్న కాంతిని ఒకే సమయంలో ఉపయోగించడం ద్వారా శాస్త్రవేత్తలు హై స్పీడ్ ఇంటర్నెట్ను సాధించగలిగారు. ఈ టెక్నాలజీ జపాన్ శాస్త్రవేత్తలు అనుసరించిన విధానమే మూలం. కొన్నేళ్లుగా దీనిపై పరిశోధనలు చేస్తున్న జపాన్ శాస్త్రవేత్తలు కొన్ని నెలల కింద ఏకంగా త్రీ not one Tbps స్పీడ్తో డేటాను ప్రసారం చేయగలిగారు. ఇప్పుడు అదే తరహా టెక్నాలజీని మరింత మెరుగుపరిచి ఏకంగా ఫోర్ not two Tbps స్పీడ్ను సాధించినట్టు అస్టన్ యూనివర్సిటీ శాస్త్రవేత్త ఇయాన్ ఫిలిప్స్ వెల్లడించారు. అస్టన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్న ఫైబర్ ఆప్టిక్ కేబుళ్ల ద్వారానే ఫోర్ not two Tbps వేగం సాధించగలిగారు. అంటే కొత్త కేబుళ్లను మార్చాల్సిన అవసరం ఉండదు. కేవలం డాటాను ప్రసారం చేసే చోట, రిసీవ్ చేసుకునే చోట చిన్న చిన్నపాటి పరికరాలు, యాంప్లిఫైయర్లను వాడితే చాలని శాస్త్రవేత్త పేర్కొన్నారు. ఈ స్పీడుతో ఇంటర్నెట్ వస్తే ఒక్క సెకండ్లోనే దాదాపు రెండు లక్షల సినిమాలను డౌన్లోడ్ చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. అంటే ఇంటర్నెట్ ఎంత స్పీడ్ అవుతుందో ఊహించండి. చూస్తూనే ఉండండి మా ఛానల్. మా అప్డేట్స్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తాజా అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune.